బెట్టింగా?
గిట్ల గిట్ల ఆడేదా? గిట్ల గిట్ల ఆడేదా?
ఇగో తమ్ముళ్ళు చూడు.
మనం బయటకు వెళ్తాం బాబు.
జేబులో చూస్తే రూపాయి కొత్త లేదు. నాకు ఈ దరిద్రం ఏందో నాకు అర్థమైతలేదు. గిప్పుడే పంక్చర్ కావన్నా.
పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నా.
రాకి ఇంకా లక్ష్మణ తమ్ముడు బబ్లు ఇంకా సైకిల్ నొక్కుంటూ పోతుండే ఎండల. అది మన మంచిగా పంచర్ చేసుకుంటే ఏమవుతుంది, ఏదైనా పనికి పోవాలి ఆయన. ఇంకా కాళ్ళకు చెప్పులు ఏం లేవు, వేస్ట్ ఉట్టే తిరుగుతాడు.
అరే వానికేం పని చేతన అవుతుందిరా.
కరెక్టేరా, ఏం పని చేతరా?
మామొస్తుండు.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మాయా.
ఏంద్ర తమ్మ ఆగుతారం ఏంద్రా?
అంటే అది
ఆ కాళ్ళకు చెప్పులు లేవు, ఆ డొక్కు సైకిల్ ఏంది?
ఏం చెప్పాలక్క నా బాధ, రూపాయి లేదక్క జేబులో. సైకిల్ పంక్చర్ అయింది, పంక్చర్ అయిన సైకిల్ పంక్చర్ చేపిద్దామంటే కూడా పైసలు లేవు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
నొక్కుంటూ వచ్చే వరకు గీ అవతారం వచ్చింది.
అరే తమ్మి, ఇక నీకు ఒకటి చెప్తారా, ఈ ఆట ఆడరా, మస్తు పైసలు వస్తాయి తెలుసా. ఏ నువ్వు ఎక్కడికో చేసిపోతావు ఇక.
అక్క చేతిలో రూపాయి లేదంటే ఆట ఆడమంటున్నావు, నాకు ఫోనే లేదు కాదే.
అరే ఫోన్ ఉన్నదిరా బావది పాతది, నీకు ఆ ఫోన్ ఇత్తా, కొన్ని పైసలు కూడా ఇత్తా. ఈ ఆట ఆడరా, మస్తు పైసలు వస్తాయి. మస్తు పైసలు వస్తాయి ఇక. ఇట్లా ఆడాలి, మస్తు పైసలు వస్తాయి రా. అరే నీకు ఆట వచ్చిందేమరా బుజ్జి? బాపుది పాత ఫోన్ ఉన్నది చూడు, మామకు తెచ్చి. ఇంతే ఆట. నువ్వైతే మంచిగా ఆడతావురా, నీకు మస్తు పైసలు వస్తాయి.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇంతే. అది బావది ఫోన్ ఛార్జింగ్ పెట్టుకో.
మంచిదక్క, లక్ష్మీదేవి లెక్క కనిపించినవే, పోతున్నా.
సరే సరే.
హాయ్ తమ్ముళ్ళు.
చేసి నేను అన్న సైకిల్ ఎండలో నూక్కుంటూ వచ్చే కాళ్ళ చెప్పులు లేకుంటే ఇలా బండి మీద పోబట్టే ఆయన కొత్త బట్టలు, కొత్త బండి, కొత్త చెప్పులు, ఇంకా ఇట్లా అయిపోయినాయి
అవునే
మంచిగా చేసిండు,
ఒక్కడేసారి.
మొత్తం అన్నీ ఒకటేసారి తీసిండు.
మంచిగా చేసిండు, మంచిగా చేసిండు.
అయ్యా నిన్నటికి ఇవాళకే మారిపోయిండు అన్న.
హాయ్, ఏం తమ్ముళ్ళు, ఏం దశరథం,
అన్న
నువ్వు అన్నది నేను ఇన్న తమ్మి. కాళ్ళకు చెప్పులు లేకుండా పంక్చర్ అయిన సైకిల్ తోటి పోయేటప్పుడు నువ్వు అన్నది నేను విన్నా. అంతా లక్ష్మీదయ. సిద్దిపేట్ల మసాలా రమేష్ అనే బార్ ఉంటుంది, నా పేరు చెప్పి ఒక్కరోజు ఎంజాయ్ చేయర్రి, ఓకేనా?
ఓకే అన్న, thank you అన్న.
కలుసా.
ఓకే అన్న.
ఏందిరా అన్న మొన్న సైకిల్ స్కూటర్ కొనుక్కున్నాడు, బండి కొనుక్కున్నాడు, ఇలా కారు మీద వచ్చిండు.
బండకి వస్తావా కారుకి వస్తావా?
బార్లో పోయి నా పేరు తాగిపోరా అంటుండు. ఇంకా గింత రిచ్చిపోయింది ఆయన.
బావా నమస్తే. అక్కేదో ఒక్కని వస్తాను. అయ్యో నీ పాడుగాను కూసో, ఎప్పుడు ఒక్కడి వస్తావు, దాన్ని తీసుకొని వస్తా, నువ్వు కూసో వచ్చేదాకా. లక్ష్మి, ఓ లక్ష్మి, అగో మా బావ వచ్చిండు, చావెట్టు.
ఓ సరే. అన్న అంత మంచిదేనాయే? వదినేది? ఆయన తీసుకురాని వేయండా? అయ్యో పాపం ఎండకి ఎట్లా వస్తుంది. సరే నేను నీళ్ళు తీసుకొస్తానే.
ఏందే అక్క, బావ ఒక్కడే వచ్చిండు, ఇంకా మతి మతితనం పోనట్టున్నది కదా.
ఏడ తమ్మి మర్చిపోతాడు, ఆయనకి యాదికుండదు కదా.
అదే బావ మరి ఆయన వచ్చాను రాకపోయినా వచ్చిన
ఉత్తగానే మర్చిపోతాడు తమ్మి, నాకు వస్తున్నాను కూడా చెప్పలే.
నమస్తే తమ్మి. అక్క దగ్గరికి పోయిండ్రా పొద్దున్నే, ఇప్పుడే బావ మర్చిపోయి వచ్చిండాడు అక్కను తీసుకొని వస్తున్నా. అంత మంచిగా గారు తమ్మి.
ఇగో అన్న, అగో అక్క కూసో.
మర్చిపోవుడు మర్చిపోలేదా ఇంకా? మతి మరుపు ఎప్పటికీ మతి మరిపే ఉంటావు. నేను వస్తానని రెడీ కాబట్టి
సారీ, కరెక్టే, మర్చిపోయాను.
నువ్వు వెళ్ళొస్తావా? తమ్మునికి తిప్పలే, మళ్ళీ వచ్చి తీసుకొని వచ్చే. మతి మరుపు మరపోవా ఇంకా?
బావా మనం బయటకు పోతాం బావ. లక్ష్మి అక్క నన్ను పెట్టు పోయా అన్న.
సరే దక్క, ఏ నీళ్ళు తీసుకో.
కోడలా ఏం చదువుతున్నావు?
ఏదో ఇక చదువుతున్నాం ఏమమ్మా. నా సంగతి పక్కన పెట్టు కానీ ఏంది మధ్య మొత్తం మోడల్ మోడల్ అయిపోతున్నావు, మోడల్ మోడల్ అయిపోతున్నావు.
Model model super model.
Cycle పోయి బండి వచ్చింది, ఏ ఫుల్ రిచ్. అయ్యో అయ్యో
ఏదో మీ అమ్మ దయ.
మా అమ్మదా?
కోడలా, చదివితే ఏమవుతుంది?
తెలీదండి.
చదివితే మంచి జాబ్ వస్తుంది, నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి. అమ్మని బాగా చూసుకోవచ్చు కదా.
Wow nice.
అబ్బా, నువ్వు నెలకు 1,00,000 సంపాదిస్తావు, నేను రోజుకు 1,00,000 సంపాదిస్తా చూడు.
అమ్మ మామ,
మరి మామ అంటే ఏమనుకుంటున్నావు?
ఎట్లొచ్చినాయి?
అర్థమైందా? చూస్తా నేను వచ్చే వరకు ఎంత కమాయిస్తావు.
చూడు ఎలా సంపాదిస్తాను, నీకంటే ఎక్కువ సంపాదించి చూపిస్తా.
వెరీ గుడ్, అప్పుడే నాకు కోడలు అనిపించుకుంటావు.
ఛీ, ఎందుకులే నీకు ఏసు బతుకు. ఛీ.
Okay bye.
Bye.
అమ్మకి చెప్పు వచ్చిపోయాడు మామ అని.
సరే. అమ్మ మామ, నువ్వు అంత సంపాదిస్తే నీ కోడల్ని నేను ఇంకెంత సంపాదిస్తానో నువ్వు చూస్తూ ఉండు.
కోడలా, ఏంది గింత హ్యాపీనెస్?
నువ్వే చూడు మావా.
నాకంటే ఒక నంబర్ ఎక్కువనే ఉన్నది. That is masala Ramesh కోడలంటే గిట్లుండాలి.
సరే కానీ మామ, ఈ విషయం నువ్వు అమ్మకి చెప్పొద్దు.
తెలియదా ఇంట్లో ఇంకా?
తెలియదు.
ఓకే, ఉందా అమ్మ?
ఉంది.
ఓకే దా, అమ్మ దగ్గరికి పోదాం.
పద.
ఏందిరా తమ్మ మొత్తం టిక్ టాక్ తయారైనవు? మంచిగా డొక్కు సైకిల్ వేయింది, బైక్ వచ్చింది, కార్ వచ్చింది, మంచిగా సంపాదిస్తున్నావారా?
అంతా నీ దయా అక్క. అయితే కానీ గింత దిగులు కూర్చున్నావు, ఏమైంది అక్క?
ఏం చెప్పాలిరా తమ్మ, నేను గురు పైసలు వాడుకున్నారా.
ఎంత?
10,000 రా. ఇప్పుడు కట్టకపోతే మానం పోతుందాడా? అదే భయం అవుతుందా, పొద్దుగాడుతుంది, మనసున పడతలేదు. ఆడ పైసలు కట్టాలి, 10 మందిల మాట వస్తుందో ఏమో అని బాధపడతానా. దేవుని నువ్వు వచ్చినవారు తమ్మ, ఒక 10,000 ఉంటే లేవురా.
అక్క 10,000 ఏంది, 10 లక్షలు ఇస్తా. అదే నంబరా ఫోన్పే? కానీ ఫోన్పేలో లక్షనే పోతాయి, లక్ష పంపిస్తా.
లక్షనారా?
తీసుకో అక్క, నువ్వు పెట్టిందే కాదు ఇదంతా.
బాగానే సంపాదిస్తున్నావు కదరా.
వచ్చినాయి, పంపించిన.
ఏదో మమ్మల్ని అంత మంచిగానా?
బావ నమస్తే.
ఆ కారు ఏమందిరా అనుకున్నా, నీదేనా? కొన్నావా?
కొన్నావా?
జోర్దార్ మెడల సైన్లు బీన్లు మొత్తం అంతా బుడ్రకారు పోయి తురుంకారమైన కదరా.
ఏదో అంత మీ ఆశీస్సులు బావా.
ఏం చేస్తున్నావు? ఇంత సంపాదన ఎక్కడిది? షైన్లకు షైన్లకు తులాల తులాల పెడతానట్టున్నారు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇగో చిన్న గేమ్ ఆడుతున్నా బావ.
గేమా?
వస్తున్నాయి దేవుని దయ వల్ల, భగవంతుని దయ వల్ల.
అంటే ఎలా ఆడతారా గేమ్? గిట్ల గిట్ల ఆడేదా? గిట్ల గిట్ల ఆడేదా?
లేదు బావా.
అరే లక్ష్మి, చిన్నప్పుడు మీ అయ్యగట్లే మా మేనమామ ప్యాకాడి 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 లిజాగా అమ్ముకున్నాడు, ఉరి పెట్టుకొని చచ్చిండు. మరి వీడేందే సైన్లు పెట్టుకొని తిరుగుతాడు, మరి వీడు కూడా గట్లగా ఇక్క. అరే బెట్టింగ్లు బిట్టింగ్లు అని ఏం ఆడకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బెట్టింగ్ అంటే ఏం జరిగినా ఎందుకంటే ప్యాకాటనే.
బావా ఈడ నేను కూర్చుంటే పురాణాలన్నీ చదువుతున్నావు, నేను పనున్నది జర పోయేత్తా.
చెప్తీను.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
అవేని ఇవ్వరా, ఎన్ని రోజులు ఎటు పోయినవరా? ఇప్పుడు వచ్చినావు ఇంత ముందుకు? ఇక రమేష్ అన్న మొన్నడా సైకిల్ దొక్కిండు, పంచర్ వేసుకున్నా దగ్గర పైసలు లేకుండే. ఇక పంచర్ వేసుకున్నాడు, సైకిల్ పోయింది, మళ్ళీ బండి కొనుక్కున్నాడు, బండి వెనక కారు వచ్చింది. ఏమోరా ఇక మళ్ళా కార్లో దిగిండు, నమస్తే హాయ్ అనుకుంటా పోతుండు.
అరే ఆ ఎగమతులు ఏందో మనం కూడా తెలుసుకుందాం పార్రా.
నిజమే, పోం పాయ్ మనం కూడా.
పా పోం పా. మసాలా రమేష్ అన్న భయం ఏమి మొత్తం రిచ్లో కనబడుతున్నావు.
మొత్తం
అన్న కారు, బంగారు చైను ఏడు సంపాదించిన ఇవన్నీ.
ఇగో తమ్ముళ్ళు చూడు, అర్థమైందా?
పెద్ద ఎత్తున ఉందిగా.
పెద్దగానే ఉంటుంది కానీ మీరు ఆడకుర్రి, అద్దు ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
అందుకే
కొందరు ఆడి ఆగమైన వాళ్ళు ఉన్నారు. ఇక నీకు ఒకటి చెప్తున్నా పట్టుర్రి మీ అందరికి, నువ్వే కావాలంటుంది నా ప్రాణం, నా ఇన్స్టా ఐడి, అందులో బయోలో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోర్రి.
నా ప్రాణం కూడా కావాలంటుంది బర్రా అన్న గట్టిన.
మరి జాగ్రత్త.
మేము చూసుకుంటాం పోవాలా నువ్వు.
మసాలా రమేష్ అన్న మాకేంది?
ఇంతమందిని చూసిన పోరి పోరి.
అరే మా అయ్యా పైసలు తెస్తే 10 లక్షలు ఇంట్లో పెట్టి పోతే పైసలు తీసుకొని బెట్టింగ్ ఆడిండ్రా, 20 లక్షలు వస్తుంది మొత్తం పోయిందిరా. నేను ఏం చేయాలరా? ఏం చేయాలరా? నేను ఇంటికి పోతే నన్ను ఏమంటారేమోరా. నాకు
మందాయి చచ్చిపోతారా నాకు. మా చెప్తుంది లేదారా మసాలా రమేష్ అని చెప్తే ఏమో అనుకుంటే అమ్మ పానం మీకు వచ్చేదాకా వెళ్తలేదురా.
ఏ తమ్ముడు, నేను ఇన్నే గడ్డికాడ ఇంటనే ఉన్నా, సస్తా సెస్తా అంటారు, ఏమైంది అసలు?
బెట్టింగ్లే అన్న.
పిల్లలు చదువుకోకుండా ఏం పనులు రాయి, ఏం పనులు రాయి?
బెట్టింగా? అరే ఏం తమ్మి ఇదంతా? తమ్మి దశరథము, నీ సమస్య చెప్పు.
ఏం చేయలేమో బాపు, 10 లక్షలు తెచ్చిన మా చెల్లె పెళ్ళి అని తెలియకుండా బెట్టింగ్ ఆడిన, బెట్టింగ్ ఆడితే 10 లక్షలు పోయినదే, అందుకని నేను చచ్చిపోతాను పోతుండే అన్న.
తమ్మి నీ సమస్య చెప్పు.
అన్న వరి కోసం మా నాన్న మసాలా తెమ్మని పైసలు ఇచ్చిండే, ఇప్పుడు నేను పైసలు తీసుకుపోయి బెట్టింగ్ పెట్టిన, ఆడదామని అంటే అన్నీ పోయినాయి. ఇప్పుడు ఎట్లనే అన్న, మన ఇంటికి పోతే మా నాన్న తిడతాడే, ఇప్పుడు ఎట్లనే అన్న.
చచ్చిపో.
అన్న మా అయ్య చిట్టు కట్టరామని చెప్పింది, వీళ్ళని చూసి బెట్టింగ్ ఏం పెట్టినా నా పోతుంది ఇప్పుడు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
వాళ్ళది అంతే, నాది అంతే, నా పరిస్థితి అంతే, నేను కూడా చచ్చిపోతున్నా.
అన్న ఇంట్లో బంగారం తీసుకుపోయి కుదబెట్టి బెట్టింగ్ ఆడదామని పోతే ఉన్న పైసలన్నీ వీగినాయి. ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ ఉంది, రేపు మా అమ్మకి ఏం చెప్పాలి, నాకేం అర్థమవుతలేదు, నేను బతికే నేను చచ్చిపోతా.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అన్న ఇంకా వాళ్ళకన్నా పెద్ద బాధనే, మా అమ్మకు మొన్న హార్ట్ ఆపరేషన్ వచ్చింది, మా నాన్న 3 లక్షలు వచ్చి ఇంట్లో పెట్టిండు, నేను తీసుకొచ్చి బెట్టింగ్ అని ఆయన ఉన్న పైసలు అన్నీ పోయినాయి, ఉన్న పైసలు అన్నీ పోయినాయి. మా అమ్మ సాగు బతుకులు ఉన్నాయి ఆడ, నేను ఎట్లా చేయాలి ఇప్పుడు, సత్తాడే బతికి అయ్యా.
తమ్ముళ్ళు మీది ఒక్కొక్కరు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. నాకు చెప్తే మళ్ళా మీరు ఎట్లయితారంటే, నేను ఒక కోటీశ్వరుణ్ణి. అగో అక్కడ కనబడుతుంది ఆ బిల్డింగ్లు, అక్కడక్కడ ఆ బిల్డింగ్ నాదే. ఇక్కడ పొలం కనబడుతుందా? పొలం నాదే. ఈ బెట్టింగ్ అనేది బెట్టింగ్లో పెడితే నా భార్య వద్దన్నది, నేను చెప్తే వినక చివరికి ఉన్నాయి అన్నీ పోయినాయి. నా బాధ భరించలేక నా భార్య ఉరేసుకొని చచ్చిపోయింది. రామా, నేను ఏం చేయాలి? ఇది తమ్మి నా సంగతి.
అంతర్జాలమంటే అందరూ అబ్బురపడ్డారు. ఎన్నో కొత్త కొత్త విషయాలను తెలుసుకోవచ్చని ఆశపడ్డారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం అంతర్జాలం మీదే ఆధారపడి బతుకుతోంది అనేది మనకు తెలుసు. కాని ఆ అంతర్జాలంలోనే బెట్టింగ్ అనే పెనుభూతం యువకులనే కాకుండా ప్రతి ఒక్కరినీ పట్టిపీడిస్తోంది. బెట్టింగ్, బెట్టింగ్, బెట్టింగ్ సామాన్యుల నుండి సెలబ్రిటీల వరకు అతలాకుతలం చేసింది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆన్లైన్ బెట్టింగ్ అనే భూతం ప్రవేశించింది. కుటుంబాల్ని నాశనం చేస్తుంది. తరిమేద్దాం. ఈ ఆన్లైన్ పెనుభూతమైన బెట్టింగ్ ఆటలు అరికట్టేందుకు మనవంతు ప్రయత్నం చేద్దాం. బెట్టింగ్ల ద్వారా కుటుంబాలు అతలాకుతలం కాకుండా కాపాడుకునే ప్రయత్నంలో భాగమే మా ఈ చిన్న ప్రయత్నం.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసారు కానీ మా ముచ్చట్లు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.